tenali గంగానమ్మపేటలోని ASN కాలేజీ ఎదురు రోడ్లో ఉన్న లక్ష్మీ ట్యూషన్స్ సెంటర్లో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ట్యూషన్ సెంటర్ అధినేత వైసీపీ విద్యార్థి విభాగ అధ్యక్షులు నిట్టా బాలు ఆధ్వర్యంలో జరిగింది. స్థానిక ASN కాలేజీ రోడ్లో గల లక్ష్మీ ట్యూషన్ సెంటర్ నందు స్వాతంత్ర దినోత్సవ వేడుకలను వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి ఎస్సీ ఎస్టీ రాష్ట్ర నాయకులు అక్కిదాసు కిరణ్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జెండా వందనం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ప్రజలకు ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ పుట్టినరోజుని పురస్కరించుకుని శుభాకాంక్షలు తెలుపుతూ రాజకీయాల్లో మరిన్ని ఉన్నత పదవులు అందుకోవాలని బాలు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బాజీ, నిట్ట వంశీ, బండ్లమూని నాని తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి మా సంస్థ లక్ష్మీ ట్యూషన్ సెంటర్లో అదేవిధంగా వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగ ఆధ్వర్యంలో ఇవాళ జెండా వందనం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా tenali వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి అక్కిదాస్ కిరణ్ గారు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ రాష్ట్ర నాయకులు అక్కిదాస్ కిరణ్ గారు వాళ్ళు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఎంతోమంది వాళ్ళ జీవితాలను త్యాగం చేస్తే ఇవాళ మనం ఈ విధంగా ఆనందంగా ఉన్నాము. మరి ఆ ఆవశ్యకత అనేది అందరికీ తెలియాలి. మరి 79 సంవత్సరాలైనా కూడా మనం వాళ్ళందరినీ కూడా గుర్తుపెట్టుకుంటా ఉన్నాం. ఇవాళకి కూడా వాళ్ళని గుర్తుపెట్టుకొని వాళ్ళని స్మరించుకుంటూ ఉన్నాము. ఎందుకు అంటే వాళ్ళు చేసిన త్యాగము, ఇవాళ మనం అనుభవిస్తున్నటువంటి స్వేచ్ఛ, దీనికి సంబంధించి ఏదైతే ఉందో మరి ప్రతి ఒక్కరు కూడా హరఘర్ మీద తిరంగా అని చెప్పి ఇంటింటికి కూడా వాళ్ళ జెండాలను ఎగరేసి వాళ్ళ గుండెల మీద వాళ్ళ జెండాలను పెట్టుకొని తిరిగే రోజు. అదేవిధంగా సంవత్సరానికి.